వస్తుంది. అయితే ఇంకా నేర్చుకోవాల్సి ఉంది. ఎంత నేర్చుకున్నా కొద్దీ ఎంత అజ్ఞానినో నాకు తెలుస్తూ ఉంటుంది. మనం నేర్చుకున్న క్రమంలో, పర్వతం మీదకి వెళుతున్న క్రమంలో చాలా ప్రపంచం కనబడతా ఉంటుంది. కనుక ఇంకా నేర్చుకోవాలి మనమంతా. నేను ముందు మా అమ్మ బుచ్చమ్మను, మా తండ్రి రామచంద్రమ్మను, మా అక్క సత్యవను, మా బావ రాజయ్యను, మా కుటుంబ సభ్యులు, మా ఊరు లైబ్రరీ, వీళ్ళందరి నుంచి నేర్చుకున్నాను నేను. సో త్రూ my medium, నా ద్వారా ఇవన్నీ వస్తున్నాయి. నాకు శుచి శుభ్రత ఎక్కువ అంటే మా అమ్మలో ఉంది, మా మామలో, మా సావిత్రి వాళ్ళ వల్ల ఉంది, తర్వాత మా చిన్నమామలో ఉంది. నేను పాటలు పాడుతున్నా అంటే మా చిన్నమావు స్కూల్ తిరిగి పాటలు పాడేవాడు, అద్భుతంగా పాటలు పాడేవాడు. అంత వాళ్ళ మీది మా కుటుంబ సభ్యులది, చుట్టూ ఉన్న పరిసరాలది, మా మా మంచినీళ్ళ కాలువ, పెద్దమర్రి, మా మానేరు, మా నారాయణపురం. నాకు కలలో నేను మా నారాయణపురంలో సందులలో తిరుగుతున్నట్టు ఇవన్నీ నేను మర్చిపోను. నాకు బాగా లోతులో అంటే బేస్మెంట్ బాగా ఉంది. నేను తర్వాత ఎక్కడికి వెళ్ళినా ఎల్లారెడ్డిపేట, మా సత్యనారాయణ, ఇట్లా ఒక్కరిని కాదు, అక్కడ గురువులు చెప్పులు ఎంతమంది అండి. ఇది ఇప్పుడు ఇప్పుడు తెగది ఇది అంటే ఇంతమంది నాలో సద్గుణాలను నింపినారు. నా గొప్పతనం కాదని నేను ఓపెన్గా చెప్తున్నాను. అయితే నా గొప్పతనం ఏమైనా ఉంటే ఏంటంటే, ఒక మనిషిలో మంచి కనబడితే వెంటనే రిసీవ్ చేసుకుంటాను. భగవంతునిలో కూడా చెడు కనబడితే ఆయనతో పేచి పెట్టుకోను, కానీ నా దారిలో నేను పోతాను. ఇక్కడ మా కిషన్ ఉన్నాడు. కిషన్ రా, ఒక్క నిమిషం రా, రా రా, స్టేజ్ మీద. నేను ఎక్కడ మానవ సంబంధాలను అక్కడనే పారేసే మనిషిని కాదు. నాకు చాలా అంటే ఒకటి ఒకటే ఊరు. మాకు రేడియో లేనప్పుడు వీళ్ళ ఇంట్లోకి వెళ్ళి నేనే రేడియో పెట్టుకునేవాడిని, నన్ను ఎవరు ఏమీ అనకపోయేవాళ్ళు. అంటే ఇవన్నీ సాంస్కృతిక బీజాలు ఎక్కడ పడ్డాయి అంటే ఇట్లాంటి మిత్రుల ఇళ్లలోకి నేను స్వేచ్ఛగా పోగలగడం. నేను కథ రాశాను కానీ జగన్ మన మా రామచంద్రరావు గారి మీద కథ రాశాను కానీ ఆయన పదేళ్ల కిందట చనిపోవడానికి ముందు తనే ఫోన్ చేసి ఎట్లున్నావు భాస్కర్ సార్ అన్నాడు. దొర మీరు నన్ను భాస్కర్ సార్ అనుడేంది, అరే భాస్కర్ అనుండ్రి, నేను కథ రాస్తే రాసిన కావచ్చు, దానికి అదే.
మీ తమ్ముడు రమేష్ ఇట్లా పోయినప్పుడు, అంటే ఆ కథ రాసినప్పుడు కూడా ఎక్సెప్ట్ my friend D Kishan ఏ ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేయలేదు. ఇరవై రెండేళ్ళు వయస్సు, ఏం రాసాలో తెలియదు, రాయాలనేటువంటి నాకు ఏది తోస్తే అది మాట్లాడతాను. కానీ కోపం వచ్చింది బయలుపరుస్తాను, ప్రేమ వచ్చింది కనబరుస్తాను, అంతేగాని నటించడం, ఒకటి చెప్తే ఇంకొకటి చేయడం, ఇది నాకు మా తల్లిదండ్రుల నుంచి రాలేదు. నాకు అటువంటి కుసంస్కారం నాకు రాలేదు. అందుకని అప్పుడు నా వెంట నిలబడి ఉన్నటువంటి కథలో జగన్, నేను ఒక్కడే ఊళ్ళో నా వెంట నిలబడి కామారెడ్డికి వచ్చి భాస్కర్ భాస్కర్ ఊరంతా అట్టుడుకుతుంది, ఉసుకుడుకుతుంది, పలానోళ్ళు అంటున్నారు అంటే నేనన్నా పలానోళ్ళకు చెప్పండి, నేను చాలా కొన్ని విషయాల్లో చాలా మొండివాడిని, పలానోళ్ళకు చెప్పండి, ఎల్లారెడ్డిపేట బస్ స్టాండ్లో అర్ధరాత్రి దిగుతాను, మూడు కిలోమీటర్లు ఒక్కరిని నడుచుకుంటూ వస్తాను, ఒక్క కత్తి కాదు పది కత్తులతో పొడవమని చెప్పండి అని చెప్పిన నేను. కొన్ని విషయాల్లో ఎంత మొండిగా ఉంటానంటే నన్ను నేను మా తమ్మునికి ఒక నీతి ఇంకోళ్ళకి ఒక నీతి కాదు. రవి రవీందర్కి తెలుసు వాళ్ళ ఊళ్ళో పనిచేసిన నేను అట్లా చెయ్యను, కాపీలు కొట్టనీయలే, వాళ్ళని అడగండి. కాలేజీలో పోయిన తర్వాత కూడా కాపీలు ఒక్కటే సిద్ధాంతం ఉంటుంది నాకు. ఆ ఒక్క సిద్ధాంతంలో కష్టాలు ఎదురైతే హాయిగా అనుభవించిన, కానీ ఇంకొక పని చేయలేదు. రెండు, డ్రైవర్ పాలసీ నాకు నచ్చదు. చెడిపోతే చెడిపోతాను, మంచిగా ఉంటే మంచిగా ఉంటాను. జరంత మంచి జరంత చెడు పోవుడు ఇవి నాకు కుదరదు, అస్సలు కుదరదు. అందుకని చాలా విషయాలన్నీ చెప్పుకోవడానికి ఇక్కడైతే అన్నవరం దేవేందరు నా జీవితంలో నిజంగా ఎక్కడ పనిచేస్తే అక్కడ, ఇప్పుడు సిరిసిల్లలో ఉన్నాను జగన్, ఇక్కడికి వచ్చాను. రాగానే అప్పటికి ఇంకా దేవేందర్ లేడు, రవీందర్ తర్వాత మన ధర్మశీలం గారు, తర్వాత ఆనంద్, ఇట్లా అందరం కలిసి ఎప్పుడు సాయంకాలాలు కలిసేవారు. ఎక్కడుంటే అక్కడ అంటే ఉద్యోగము అన్నప్పుడు మాత్రం నాకు ఆర్జేడీ వచ్చి ఆర్జేడీ వచ్చి సెప్టెంబర్ ఫిఫ్త్ నాడు క్లాసు వదిలి రమ్మన్నాడు నాకు సన్మానం చేస్తామని. మీరు కాదు కదా భగవంతుడు వచ్చినా నేను క్లాసు వదిలి రాను. మీరు యూనియన్ వాళ్ళు చెప్పినా నేను రాను, మీరు ఇంతకుముందు చెప్తే లీవ్ పెట్టి వచ్చేవాడిని. నేను క్లాసు వదిలి నన్ను కలెక్టర్ రమ్మన్నా సిరిసిల్లలో పోలేదు, విన్నారా? క్లాసు వదిలి ఆర్జేడీ రమ్మన్నా సన్మానం చేస్తాను పోలేదు. నేను కొన్ని విషయాల్లో పక్కకుంటే నేను కేంద్ర సాహిత్య అకాడమీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రెసిడెంట్, అంటే ఇప్పుడున్న బోనాలని కన్వీనర్ కాదు, కొన్ని విషయాలు పక్కకు పెడితే అన్ని భాషలకు ఉన్న కేంద్ర సాహిత్య అకాడమీ ప్రెసిడెంట్ అయ్యేవాడిని. కానీ నేను పక్కన పెట్టదలుచుకోలేదు, ఇప్పుడే పెట్టను, ఎప్పుడూ పెట్టను. ఎందుకంటే ఋతువులు కాలానుక్రమంగా వస్తున్నాయి, మనం పాటు చేస్తున్నాం. కానీ మనిషి ఎంత గొప్పవాడో అంత చెడ్డవాడు. నేను ఎప్పుడూ గొప్పవాని దృష్టిలో పెట్టుకుంటాను, గొప్పవాని దృష్టిలో పెట్టుకుంటాను. కనుక ఇంతమంది నాకు స్ఫూర్తినిస్తున్నారు. నాకు కన్న తల్లి, పాలిచిన తల్లి, నన్ను నలభై ఐదు సంవత్సరాల నుంచి భరిస్తున్న తల్లి, నా భార్య, మా బిడ్డ, తర్వాత మా బంగారు తల్లి మనవరాలు, మా అల్లుడు, ఇట్లా వీళ్ళందరూ. ఉంటుంది ఘర్షణ ఉంటుంది, కుటుంబాల్లో ఘర్షణ ఉంటుంది. నాకు నాటకాలు నటించుడు కుదరదు, సవా లక్ష ఘర్షణలు ఉంటాయి. ఘర్షణలలోనే గట్టిపడతాం. పై పైన సంసారాలు, పై పైన స్నేహాలు ఎన్నడూ సత్ఫలితాలను ఇవ్వవు. ఘర్షణతో గట్టిపడుతూ ఉంటాం. కాబట్టి ఆ ఘర్షణ ఉన్నది, ఉంటుంది, ప్రతి వాళ్ళకు కూడా ఉంటుంది. కనుక అట్లా నన్ను బాగా నిలబెట్టారు వీళ్ళందరూ. మీరందరూ కూడా నిజం చెప్తున్నాను కదా, అంటే ఇప్పుడు ఈ ఏడుగురు నన్ను నిలబెట్టారు. ఎంతమందిని గుర్తు చేసుకోవాలి నేను? మీరు గుర్తు చేసుకోవడానికి ఒక గంట టైం ఇస్తామని చెప్పేసి సారస్వత పరిషత్ వాళ్ళు అన్నారు. మరి ఇప్పుడు నేను ఒక్క నిమిషంలో ఈ గుర్తు చేసుకోవడం ఎక్కడ కుదురుతుంది? కుదరదు. గుర్తు చేసుకున్నా కొద్దీ నాకు కన్నీళ్ళు వస్తాయి. మా శైలజ ఉన్నది, మా చెల్లె పోయింది, మా ఎంతమంది పోయినారు, మా తమ్ముడు పోయిండు. అసలు వాడికి నాకు, మా సీనుకు నాకు అసలు తేడా తెలియదు. మా కిషన్కు తెలుసు. నేను పాడితే వాడు తబలా కొడతాడు, నేను పాడితే చుట్టూ వినిపించేంత దూరం చెవులు రిక్కించుకొని విందురు. గొప్పల కోసం చెప్పడం, నేను ఈ జీవన తరంగాలలో పాట పాడుతూ ఉంటే మొన్న ఫ్రెండ్ చెప్తున్నాడు, నువ్వు వస్తాడు నారాజు అని పాడుతూ ఉంటే మా నాన్న హార్మోనియం వాయించింది గుర్తుందా అంటే నాకు గుర్తులేదు అన్నాను. ఎక్కడ కూడా గమకం చెడలేదు, అట్లా పాడినావు అన్నాడు. నాకు గుర్తులేదు అన్నాను. అంటే వీళ్ళందరూ ఏం చేశారు? మీరందరూ మీరందరూ అబ్బాయి ఇప్పుడు రాదు, ఇప్పుడు రాదు, ఇప్పుడు రాదు, కష్టం, ఇప్పుడు రాదు, కష్టం, ఇప్పుడు చాలా కష్టం, చాలా కష్టం. అయితే ఇట్లా ఇవన్నిటి కారణం కూడా నేను పద్యం పాడినా, పాట పాడినా, పాఠం చెప్పినా, ఏ చెప్పినా తల్లిదండ్రులు ఇందాక చెప్పింది మళ్ళీ రిపీట్ చేయొద్దు. తల్లిదండ్రులు, కుట అక్కబావులు, కుటుంబ సభ్యులు, మా చెల్లె బావులు అందరూ, తర్వాత చుట్టుపక్కల వాళ్ళు, మా ఎల్నారాయణ సారు, నేను అందుకని అంకితాలు కూడా మా వెంకటేశం, నిజాం వెంకటేశం సార్, ఇట్లా ఒక్కరు కాదు, ఒక గంట మాత్రమే మాట్లాడమంటే అక్కడ కష్టమైంది. ఒక్క నిమిషం మాట్లాడమంటే ఏం మాట్లాడతాను, ఎంతోమందిని మర్చిపోతాను. మీరందరూ నాకు ఇచ్చినటువంటి ధైర్యము, సాహసము, స్ఫూర్తి వల్ల నేను నిగాలుగా నిల్చోగలుగుతున్నాను. నేను గొప్పలు చెప్పడం లేదు, నా లోపల స్పార్క్ ఉండవచ్చు, నా లోపల రగులుతున్న. ఒకసారి గురువులు అన్నాడు, అమ్మ బాబాయ్ మీలో ఫైర్ ఉంది సార్ అన్నాడు, ఫైర్ ఉంది సార్ అన్నాడు ఒక కవిత చదివి. నేను ఫైర్ లేకుండా ఎప్పుడు బతకలేను, కానీ విసనకర్రలు ఊపింది మాత్రం మీరు. నా లోపల ఫైర్ ఉంది నిజమే, ప్రతి ఒక్కరూ విసనకర్రలు పట్టుకొని ఊపారు, అది రగరగ మండాలని, బగబగ ప్రజ్వలించాలని.
కనుక అందరికీ నేను మర్చిపోతే నన్ను క్షమించండి, టైం అవుతుంది. ఎందుకంటే చాలా కష్టం ఈ ఈ క్షణం. ఏంటంటే నేను ఒకటే నిమిషం మాట్లాడగలుగుతున్నాను, కానీ కిషన్, జగన్ ఇట్లా వీళ్ళందరినీ చూసిన తర్వాత నేను చాలా కష్టం అవుద్ది. అందుకని నేను ఎవరినైనా మర్చిపోతే అందరూ ప్రేమ కొద్దీ వచ్చారు, నేను మర్చిపోలేదు. మీ అందరికీ రుణపడి ఉన్నాను. ఈ భూమికి నిజం చెప్తున్నాను, నేను భారతీయ భాషలు నేర్చుకున్నది ఏంటంటే భారతదేశానికి రుణం తీర్చడానికి. కరీంనగర్ కవిత రాసింది కరీంనగర్ టౌన్ ఉమ్మడి జిల్లా రుణం తీర్చడానికి. అట్లా తెలంగాణ భాష గురించి కూడా రుణం తీర్చడానికి నేను ఇవ్వదలుచుకున్నాను, నేను తీసుకున్నాను, నేను ఈ సమాజం నుంచి తీసుకున్నా, ఇవ్వదలుచుకున్నా, ఇచ్చాను ఇంతో కొంత. మనం అందరం కూడా మనం అందరం కూడా ఇచ్చుటలో ఉన్న హాయి వేరెచ్చటనో లేనే లేదో అని నేను వాడను, కానీ మీరు పాడుకోండి, తర్వాత తినండి. అందరికీ మళ్ళీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను, చిన్నవాళ్ళకి ఇచ్చేస్తున్నాను. చాలా మంది వచ్చారు, చాలా మంది వచ్చారు, ఎవరెవరిని నేను ఏం చెప్పాను, టైం బాగా కష్టమవుతుంది, విన్నారా? చాలా మరి నాకు ఆనందాన్ని ప్రసాదించినటువంటి మీ అందరికీ కూడా ఈ ఒక నా జీవితంలో మర్చిపోనటువంటి క్షణాలు డెబ్బై ఏళ్ళు. నాకు ఈ డెబ్బై ఏళ్ళు ఇవన్నీ నాకు నచ్చవు నిజానికి. డెబ్బై ఏళ్ళు ఇవన్నీ నచ్చవు. నచ్చకపోతే మళ్ళా ఒక్కటే మాట ముగిస్తా ముగిస్తా ఓ కేక్ తెస్తామన్నారు, మీరు కేక్ తెచ్చిన మీరు ఇప్పుడు నేను అన్నా, పుస్తక ప్రకాశనాన్ని మించిన జ్యోతి ప్రకాశనం లేదు, పుస్తక ప్రకాశనాన్ని మించిన జ్యోతి ప్రకాశనం లేదు. పుస్తకాలను కట్ చేసుకొని తినడం కన్నా కేకు కట్ చేయడం గొప్పది కాదు. శాలువాలు కప్పడం కన్నా పుస్తకాలు కప్పుకోవడం మేలు, పుస్తకాలను పంచుకోవడం మేలు. పుస్తకాలతో బతుకు. ఒక్క రహస్యం చెప్పనా, మీ అందరికి నాకన్నా ఎక్కువ భాషలు వస్తాయి, నాకన్నా ఎక్కువ పేరు వస్తుంది. కానీ ప్రొవైడర్ మీరు వదలకుండా చదవాలి పుస్తకాన్ని. మీరు వదలకుండా. మా ఊళ్ళే అందుపేటలో ఉన్న మొత్తం క్రికెట్ ఉన్న వాళ్ళందరూ అయినా మా కిషన్ తెలుసు, ప్రత్యక్ష సాక్షి ఆయన. ఎందుకంటే నా లంగోటి పుస్తకం అంతకన్నా ఎక్కువ ఎవరు తెలియదు. చదివి తొమ్మిదో తరగతిలో కాలు కదిపావో కాలు చేస్తా. అవ్వ మరి మేము ఇప్పుడు కా నువ్వేమో కాలు కదిపావో కాలు చేస్తుంటావు, మాకు ఇక్కడ కాలు చేస్తున్నది మా కడుపు, మరి మా గతేం కానని మీరు అడుగుతారు. విన్నారా? తొమ్మిదవ తరగతిలో నవల రాయడానికి నా తెలివితేటలు గొప్పది కాదు. అంజయ్య అంటాడు మీ లాజిక్ గొప్పది సార్ అంటాడు. మానవ మేధస్సు లాజిక్ గొప్పది, దాన్ని నేను ఉపయోగించుకున్నా అంతే, నేను గొప్పని కాదు, మేధస్సు గొప్పది, దాన్ని నేను ఉపయోగించుకున్నా. అందరికీ మరొకసారి పెద్దవాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. మోహన్ రావు సార్ లాంటి వాళ్ళు దయాహృదయులు వచ్చారు బిల్డింగ్కి, నిండుదనం వచ్చింది. మా చంద్రం వచ్చాడు, అందరు చాలా మంది వచ్చారు. మరి మా రామ్ వచ్చాడు, మా తమ్ముడు వచ్చాడు, మా తమ్ముడికి క్లోజ్ ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ అన్న మీ కామారెడ్డిలో ఐదేళ్ళు రూమ్లో ఉండి చదువుకున్నామమ్మ, అన్నమంతా అక్కడనే ఉన్నది. మా సీనుకు క్లోజ్ ఫ్రెండ్. సరే ఇంకా టైం అయింది, నేను ఐదు నిమిషాలు దాటాను, నన్ను మన్నించండి. ఓ మీకు సన్మానం ఉందా? అమ్మ బిడ్డో, అరే సారీ.
మాకు మేము దయచేసి మీరు అంగీకరించండి.